Hello everyone, welcome back to my channel Delisha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? Hope all are doing safe and good. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. సో సండే వచ్చిందంటే డెఫినెట్గా నాన్ వెజ్ ప్రిఫర్ చేయాల్సిందే కదండి. మేమైతే ఈ సండే ఫిష్ రెసిపీ అయితే చేసుకుంటున్నామండి. ఫిష్తో పాటు ఫిష్ సొన ఉంటుంది కదా, ఆ సొనను అయితే కుక్ చేసుకుంటున్నాము. చాలామంది సొనని తినడానికి ఇష్టపడరు, కానీ ఈరోజు నేను చెప్పే విధంగా ట్రై చేస్తే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఉట్టినే తినేయడానికి కూడా ఇష్టపడతారనమాట. సో చూడండి, మాకు బయట అయితే వర్షం ఎలా పడుతుందో. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి హీట్ చేసుకోవాలండి. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ఆనియన్ పేస్ట్ అండ్ అలాగే పచ్చిమిర్చి వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఆనియన్ అనేవి మంచిగా ఫ్రై అవుతాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న సన ఏదైతే ఉందో దాన్ని అయితే వేసుకొని మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు కలపకుండా కుక్ చేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత వేసుకొని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పక్కనైతే మాకు చేపల పులుసు కూడా రెడీ అయిపోతుంది. సో మాకు వెదర్ అయితే చాలా కూల్గా ఉంది కదా, కాస్త పుల్ల పుల్లగా తింటే కాస్త రిలీఫ్గా ఉంటుందని చెప్పి చేపలను అయితే ఈరోజు కుక్ చేసేసుకుంటున్నాం అనమాట. ఇప్పుడైతే మనం సన కుక్ చేసుకుంటున్నాం కదా, దాన్ని అయితే మూత తీసుకొని ఒకసారి అటు ఇటు కలుపుకోండి. చూడండి, ముక్కలు ముక్కలుగా సన అయితే ఏ విధంగా ఉందో. ఇలా ఉంటే పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టపడతారనమాట తినడానికి. సో ఇప్పుడు ఇందులో half tablespoon salt, half tablespoon కారం, చిటికెడంత పసుపు, గరం మసాలా అండ్ అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని మరొక 5 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఈ సండే స్పెషల్ మీరేం చేసుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అండ్ ఇప్పుడు మన సన ఫ్రై అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఇప్పుడు మరొకసారి కలుపుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటే మన టేస్టీ అయిన పర్ఫెక్ట్ సన రెడీ అయిపోతుందన్నమాట. మా డెలిషా అయితే ఈ సన్న తినడానికి చాలా బాగా ఇష్టపడుతుంది అండ్ నేను కూడాను. సో పక్కన అయితే చేపల పులుసు కూడా మరిగిపోతుందండి. సో ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోయినట్టే. సో ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న సన్నను అయితే వేసేసుకుందాం. ఇప్పుడైతే ఈ రెసిపీని మన డెలిషాకి ఇచ్చి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పమందాం.
ఏం తింటున్నావు డెలిషా?
It's like a fish.
ఫిషా? బాగుందా? ఎలా ఉంది చెప్పు. సో డెలిషాకి అయితే నచ్చింది అండ్ మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. For more interesting videos please do like, share and subscribe to Delisha Vlogs. Thank you.